సదాశివపేట పట్టణంలో ఇన్నెంట్ ఎనర్జీ పిరమిడ్ మెడిటేషన్ సెంటర్ని కృష్ణ మాస్టర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న BCY party సంగారెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, ధ్యానం అనేది అత్యంత శక్తివంతమైనది. ధ్యానం ద్వారా మనం ఏది అనుకుంటే అది సాధించవచ్చు అని కొనియాడుతూ, ఈ యొక్క సదాశివపేట పట్టణంలో మరియు ప్రతి మండలంలో పిరమిడ్ ఆకృతిలో గ్రంథాలయాల నిర్మాణానికి ఏర్పాటుకు సంపూర్ణ సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తూ, ప్రజల్లో సంపూర్ణమైన ప్రశాంతతను పిరమిడ్ ధ్యానం ద్వారానే నెలకొల్పవచ్చునని పిరమిడ్ ధ్యానుల సమక్షంలో తెలియజేశారు. అదేవిధంగా త్వరలోనే సదాశివపేట పట్టణం సిద్ధాపూర్ గ్రామంలో one eighty by one eighty mega pyramid నిర్మాణ పనులు కొనసాగుతాయని, అందుకు ధ్యానులందరూ తమ బాధ్యతగా వహించి పత్రిజీ గారి ఆశయాల కోసం నిరంతరం కృషి చేయాలని, పట్టుదలతో కష్టపడాలని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో పరమశివ పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రచారక గౌరవ అధ్యక్షులు కరాటే మాస్టర్ అశోక్, రాయపాడు పిరమిడ్ కేంద్రం ధ్యానులు Prakash master, Sangeetha master, Sangappa master, Vishnu master, reporter Raju మరియు సదాశివపేట పట్టణ ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వచ్చేటట్లు చేస్తాం. అందరూ ఇరవై సెంటర్ ఉన్నదండి.
ఇక్కడికి వచ్చిన అందరి ధ్యానులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అన్నిటికన్నా ముఖ్యమైనది ధ్యానం. ధ్యానం విలువ తెలిసిన వాళ్ళు ఎంతటి దూరమైన వెళ్ళగలుగుతారు, ఏదైనా తన దగ్గరికి రప్పించుకునే శక్తి ధ్యానానికి ఉంది. ఎందుకంటే ఈరోజు నేను నాలుగైదు ప్రోగ్రాంలు ఉన్నా కూడా ఆ ధ్యానం అనే ఈ యొక్క సెంటర్ని మన రాజన్న గారు చెప్పడం వల్ల ఇక్కడికే రావడం జరిగింది. ఆయన ఇంతకుముందు గతంలో కూడా నాకు ఎన్నో ఫంక్షన్స్ చెప్పినా కూడా రాలేకపోయాను. కానీ నాకు అన్నింటిలో ప్రాధాన్యమైనది ఏదాన్ని కంపేర్ చేసుకుంటా అందులో పిరమిడ్ వ్యవస్థ చాలా ముఖ్యమైనదని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క పిరమిడ్ తీసుకురావడానికి కారణం ఇక్కడ కృష్ణ మాస్టర్ గారు వాళ్ళ యొక్క అల్లుడు గారు తెచ్చారని నాకు నైట్ కాల్ చేసి చెప్పడం జరిగింది. అందుకు ఆయనకు ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క చిన్న మొక్క పిరమిడ్ ఇక్కడ చిగురించిందంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క చుట్టుముట్టున్న ప్రాంతాల వాళ్ళందరూ మనశ్శాంతిని వాళ్ళ ఇళ్లలో ఖర్చు లేకుండా నెలకొల్పుకుంటారు. దీని విలువ చాలా ముఖ్యమైనది. దీని గురించి మన ప్రకాష్ మాస్టర్ గారు గత కొన్ని సంవత్సరాల నుండి తన సహచరులతోని చాలా కష్టపడి మన యొక్క ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎంతో కష్టపడి పిరమిడ్ ప్రచారం చేస్తున్నారు. అందుకు బ్రహ్మర్షి పత్రిజీ గారు కూడా రాయపాడు పిరమిడ్కు రావడం జరిగింది. అతను ఇక్కడ అడుగుపెట్టిన కొద్ది రోజుల్లోనే మన ఇక్కడ సిద్ధపురం గ్రామంలో పది ఎకరాల స్థలంలో మెగా పిరమిడ్ నిర్మాణం కూడా జరుగుతుంది. అది ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి ధ్యానంలో గెలవాలని చెప్పేసి ఈ యొక్క పిరమిడ్ క్షేత్రం ఈరోజు ఇన్స్టెంట్ పిరమిడ్ మహాశక్తి క్షేత్రం దగ్గర మనం మళ్ళీ ఒకసారి మనన చేసుకుంటున్నాం. అది మారాం శివరాజ్ సార్ గారు, పత్రి సార్ గారు, వీళ్ళందరి సంకల్పం ఇక్కడ ఒక మెగా పిరమిడ్ శక్తి క్షేత్రం వస్తుందని చెప్పేసి ముందే గ్రహించిన పత్రిజీ గారికి మళ్ళీ ఒకసారి మనము క్లాప్స్ కొడదాము. ఎందుకంటే పరమశివ పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని నామకరణం చేసింది పత్రిజీ గారు. ఆయన ఆశయ సంకల్పం కోసం స్థలం లేని దాన్ని నేను ఢిల్లీ దాకా వెళ్ళి పది ఎకరాల ల్యాండ్ గురించి కొట్లాడి పది ఎకరాల ల్యాండ్ను సాధించడం జరిగింది. అది న్యాయపూరితమైన ల్యాండ్. దాన్ని ఈ యొక్క క్షేత్రానికి, పిరమిడ్ క్షేత్రం కార్యక్రమాలకు ఉపయోగించాలని నేను మనస్ఫూర్తిగా వినయించుకున్నా. దానికి ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర కూడా నూట ఎనిమిది కోట్ల రూపాయలకు పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం చరిత్రలో ఏదైతే విలువైంది ఉంటుందో అది చరిత్రాత్మకంగా నిలిచే పనులు చేస్తేనే మన యొక్క పిరమిడ్ ధ్యానులు, పుణ్య పురుషులు వీళ్ళందరూ కూడా గుర్తించదగ్గే విధంగా ఉంటుందని చెప్పేసి తెలియదలుచుకుంటున్నాను. కాబట్టి ఈరోజు వచ్చిన ప్రతి అందరూ కూడా మళ్ళీ మనం అందరం కలుసుకుంటాము, అందరం కలిసి జర్నీ చేస్తాం, ఉన్నత విజయాలు సాధిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై పత్రిజీ, జై పత్రిజీ.
జై పత్రిజీ, జై పత్రి, జై జై పత్రిజీ.